Prabhas Raja Saab మూవీతో పాటు హను రాఘవపూడి దర్శకత్వంలో ఫౌజీ సినిమాలోనూ నటిస్తున్నాడు. ఫౌజీ మూవీలో సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ ఇమాన్వి హీరోయిన్గా నటిస్తోంది. అయితే ఈ సినిమాకి ముందే ఇమాన్కి సినిమా ఆఫర్ ఇచ్చాడట sudigali sudheer. ఎక్స్ట్రా జబర్దస్త్, ఢీ వంటి టీవీ ప్రోగ్రామ్స్ ద్వారా మంచి గుర్తింపు తెచ్చుకున్న sudigali sudheer సాఫ్ట్వేర్ సుధీర్ సినిమాతో హీరోగా మారాడు. ఆ తర్వాత 3 మంకీస్, వాంటెడ్ పండుగాడు, గాలోడు, కాలింగ్ సహాస్ర వంటి సినిమాలు చేశాడు. ప్రస్తుతం GOAT మూవీలో నటిస్తున్నాడు. ఈ మూవీలో హీరోయిన్గా ఇమాన్ ఇస్మాయిల్ని అనుకున్నాడట sudigali sudheer. ఇమాన్వి రీల్స్ చూసి ఆమెని హీరోయిన్గా ట్రై చేశాడు. అయితే ఆమె ఆ మూవీని రిజెక్ట్ చేసింది. ఆ తర్వాత ప్రభాస్తో ఫౌజీ సినిమాలో హీరోయిన్గా సెలెక్ట్ అయ్యింది. ఆ న్యూస్ చూడగానే సుధీర్కి మెసేజ్ చూశాను. వాడు నేను షాక్ అయ్యాను రామామ అని రిప్లై ఇచ్చాడు అంటూ గెటప్ శ్రీను ఓ టీవీ షోలో బయటపెట్టాడు. GOAT మూవీలో కోలీవుడ్ హీరోయిన్ దివ్యభారతి నటిస్తోంది. దివ్యభారతికి తెలుగులో కూడా మంచి ఫాలోయింగ్, క్రేజ్ ఉన్నాయి. ఈ కారణంగానే GOAT movie కోసం ఫ్యాన్స్ ఆతృతగా ఎదురుచూస్తున్నారు. GOAT మూవీలో ఇమాన్వి హీరోయిన్గా నటించి ఉంటే కొత్త అమ్మాయి కావడంతో ఈ మూవీకి అంత క్రేజ్ వచ్చి ఉండేది కాదు. అలాగే sudigali sudheer సినిమాకి సైన్ చేసి ఉంటే ఇమాన్వికి ప్రభాస్ సినిమాలో ఛాన్స్ వచ్చి ఉండేది కాదేమో. అందాల రాక్షసి సినిమాతో లావణ్య త్రిపాఠిని హీరోయిన్గా పరిచయం చేసిన హను రాఘవపూడి ఆ తర్వాత నానితో చేసిన కృష్ణగాడి వీరప్రేమగాథ సినిమాతో మెహ్రీన్ ఫర్జాదాని హీరోయిన్గా తెలుగులోకి తీసుకొచ్చాడు. నితిన్తో చేసిన లై సినిమాతో మేఘా ఆకాశ్ని హీరోయిన్గా మార్చిన హను రాఘవపూడి ఆ తర్వాత సీతారామం సినిమాతో మృణాల్ ఠాకూర్ని హీరోయిన్గా తెలుగులోకి తీసుకొచ్చాడు.